జనాలే జనాలు, ఫాస్ట్ ఫాస్ట్ నడుస్తున్నారు అందరూ. మహాదేవ శంభో శంకర. ఏడే? చాలే.
Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా మంచి వీడియోస్ అయితే తీస్తాను. సో నేనైతే మనీ ప్లాంట్ అయితే ఈ రోజే పెట్టానండి. సో అందుకోసం ఇలా వాటర్ వేసి బయట పెడదామనేసి ఇంకా తీసుకొని వెళ్తున్నాను. ఈ మనీ ప్లాంట్ మొక్క అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్దగా ఉందన్నమాట. దాన్ని చిన్న చిగురు అయితే కట్ చేసి నేను వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఉదయానికే ముగ్గులు పూజలు అన్నీ అయిపోయావండి. ఆల్రెడీ దీపం అయితే వెలిగించాను. ఈ తులసి కుండికి చిన్న చెక్క స్టూల్ అయితే చెప్పాను అనమాట, సరాబులకి చేయించమనేసి. బట్ వాళ్ళు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో దాని వలన అయితే వాళ్ళు ఇంకా చేయించలేదనమాట. వాళ్ళు ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. మంచాలు బీరువాలు అవి తయారు చేస్తారు కదా, వాళ్ళైతే ఆ బిజీలో ఉన్నారనమాట. అందుకే కొంచెం లేట్ అవుద్దని ముందుగానే చెప్పారు. అది వచ్చేంత వరకు చిన్న పేపర్ ప్లేట్ అయితే వేసాను అనమాట. సో ఇలా అయితే మార్నింగ్ అయితే పూజ అయితే అయిపోయింది నాది. ఈ తులసి మొక్కను పెట్టి ఈ వేళకి 4 వీక్స్ అయితే అవుతుందన్నమాట. సో కొద్ది కొద్దిగా చిగుర్లు అయితే చిన్న చిగుర్లు అయితే వచ్చాయి. ఇంకా ఈ పింక్ కలర్ పువ్వులు అయితే డైలీ ఎక్కువగానే పోస్తాయండి. మేడ పైన వానర్ వాళ్ళు ఊడిసారనమాట. చాలా పెద్ద మొక్క అయ్యింది. సో మేము ఉండే 4-5 ఇల్లులకైతే ఆ పువ్వులు అయితే సరిపోతాయి అనమాట. ఇంకా డైలీ నాకు పూజకైతే ఇక్కడికి వచ్చాక నాకు అంతగా ఇబ్బంది లేదు. బయట ఈ విండో దగ్గర అయితే మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. దానికి తాడు అయితే కట్టాలనుకుంటున్నాను. సో కొంచెం పొడవుగా ఉంది కదా మొక్క, తాడును కట్టిస్తే ఇంకా తాడు పై నుంచి అయితే వెళ్తుంది. సో ఇంకా మా చిన్నోడైతే దీనంగా రోడ్డు వైపు అయితే చూస్తున్నాడు అనమాట. ఏంటి ఇలా చూస్తున్నాడు అనేసి నేను కూడా ఇంకా అలా వీడియో తీసాను. మార్నింగ్కి అయితే ఇలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా మార్నింగ్కే పెరుగు అమ్మే వాళ్ళు అయితే మా ఊర్లోకి అయితే వస్తారనమాట. ఎర్లీ మార్నింగ్కి అయితే పెరుగు అమ్మటానికి వచ్చారు. అయిపోయింది అనుకుంటున్నా, ఇంకా ఆవిడైతే వెళ్ళిపోతుంది. ఈ రోజు మా పక్కింటి మేడము నేను ఇంకా అనుకోకుండా ఒకేలాంటి ముగ్గులు అయితే వేసాము, సేమ్ ఒకేలాగా వేసామన్నమాట. సో నేనైతే ముందు రోజు నైట్ అయితే వేసేసాను, ఎందుకంటే ఇంక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనేసి. ఈ రోజు అయితే ఫ్రైడే అండి. నేను ప్రతి ఫ్రైడే కూడా నా వీడియో చూసే వాళ్ళకి తెలుసు కదా అమ్మవారి దగ్గరికి వెళ్తాననేసి. సో ముందుగానే అక్కడికి వెళ్ళి అయితే పూజ చేసుకుని ఇంక మా ఇంటికి అయితే వచ్చేసాను నేను ఆల్రెడీ ఉదయానికే.
సో ఇక్కడ ఇంకా పిల్లలకైతే స్కూల్కి అయితే టైం అయిపోతుంది అనేసి ఇంకా తొందరగా వచ్చేసి వాళ్ళకైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంక ఉదయానికే వీళ్ళ పని అయితే కానీ ఇంకే పని చేయలేమన్నమాట. వీళ్ళ పని అయిపోయి వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా హ్యాపీగా మన పని మనం చేసుకోవచ్చు. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. శ్రీముఖలింగం స్నానాలు కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలైతే 2 దోశల కంటే ఎక్కువ తినరనమాట. ఇంకా అందులో ఇంకా మా చిన్నోడైతే ఒక దోశ విడిచి మరీ వెళ్ళిపోయాడు. అంత తొందర అనమాట. వాడు ప్లేట్లో చూసారా, ఇంకొక దోశ అయితే పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ వాడికి చెప్తున్నాను ఎందుకు వదిలేవన్నా సరే కనీసం పట్టించుకోకుంటున్నాడు అనమాట, టైం అయిపోతుంది అనేసి. ఒక్క దోశ తినేసి ఇంక మధ్యాహ్నం వరకు ఎలా ఉంటాడు ఏంటో మరి, ఇంక తినకుండా వెళ్ళిపోతున్నాడు. సో వీడు వచ్చేసి మా పక్కింటి మేడం వాళ్ళ అబ్బాయి అనమాట. వీడి పేరు రేవంత్. ఇంక మా అబ్బాయి వాడు ఫ్రెండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాక ఇంకా బాగా క్లోజ్ అయిపోయారు అనమాట వాళ్ళిద్దరు అయితే. కాకపోతే వేరు వేరు స్కూల్ అనమాట. ఇంకా హాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. సో మా చిన్నోడు అయితే వెళ్ళిపోతున్నాడు కదా, ఇంక మా పెద్దోడు అయితే ఇంక వాడు కూడా ఇంకా షూస్ అయితే వేసుకుంటున్నాడు. వీడైతే అసలు వీడియో తీనేవాడు, అసలు వాడికి ఎందుకు నచ్చదో ఏంటో మరి. అమ్మయ్య, ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా పని నేను చేసుకోవాలండి. చూసారు కదా, వాళ్ళు వెళ్ళాక ఇంకా టిఫిన్ ప్లేట్లు అన్నీ పడి ఉన్నాయి. సో నేను ఫస్ట్ అయితే దోశలు వేసాను కాబట్టి ఇంకా దోశలు వేసేటప్పుడు ఆయిల్ అయితే చిన్న చిన్నగా ఇంకా స్టవ్ మొత్తం తుల్లుద్దు కదా, సో అదంతా కూడా నేను ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత వంట అనేది ఎలాగో చేస్తాను, కానీ ఇలా ఆయిల్ ఇలానే ఉంటే నాకు నచ్చదు. సో అందుకోసమే క్లీన్ చేశాను అనమాట. మొత్తము చిన్న చిన్న ఆయిల్ అయితే పడుతుంది కదా, సో అదంతా కూడా తుడిసాను అనమాట. ఇలా నాకైతే వంట చేసుకుని ఈ స్టవ్ అనేది ఎంత నీట్గా ఉంటే అంత ఇష్టం అనమాట. చిన్న మరక లాంటిది పడినా సరే వెంటనే తుడిచేస్తాను. సో నాకైతే అస్సలు నచ్చదు. ఇంకా స్టవ్ కిందని కూడా తుడుచుకుంటాను అనమాట. సో అంతా క్లీన్ చేసినాక పాలైతే వేడి చేసుకున్నాను. ఒక సైడ్ వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం కర్రీకి వచ్చేసి నేను శనగపప్పు అయితే నానబెట్టాను. సో శనగపప్పు అయితే చాలా బాగుంటుంది అనమాట. బీరకాయ శనగపప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను నేనైతే. సో అందుకోసమే ముందుగానే వాటర్ వేసి కాసేపు ఒక అరగంట టైం అయితే నానబెట్టాను ఇలా. సో కొద్దిగా నానయ్య అనమాట. ఈ శనగపప్పుతో వంకాయ వేసిన వండినా సరే చాలా బాగుంటుంది. కాకపోతే మా హస్బెండ్కి బీరకాయ వేసి వండితే చాలా ఇష్టం అనేసి ఇంకా బీరకాయలు వేయాలనుకుంటున్నాను. మా సైడ్ వాళ్ళు ఈ శనగపప్పు కూరని ఎక్కువగానే వండుతారు. సో ఇంకా పప్పు అయితే బాగా నానిపోయింది అనమాట. ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. తొందరగా వంట చేసి ఇంకా శ్రీమహాలింగం అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే వండుతున్నాను.
బీరకాయ శనగపప్పు కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంక ఇలానే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా చింతపండు రసం కూడా మరుగుతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి మరిగిపోతే, ఎందుకంటే ముందుగానే పోపు పెట్టేసుకుంటాను కాబట్టి.
ఈరోజు అయితే శ్రీముఖలింగం స్నానాలు అయితే ఈరోజు అవుతున్నాయి. సో మా వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు అనమాట. నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను, అందుకోసమే తొందరగానే వంట అయితే చేస్తాను. సో ఇప్పుడు ఇంక మా అమ్మ అయితే కాల్ చేస్తే నేనైతే బయలుదేరుతాను అనమాట. శ్రీముఖలింగ స్నానాలు అంటే అందరికీ తెలిసిందే కదా, చాలా బాగా చేస్తారు. తప్పనిసరిగా ఎవరైనా సరే ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తారనమాట ఈ స్నానాలకి. సో మీరు వీడియో అయితే చూస్తూనే ఉండండి.
ఇప్పుడైతే ఇంక బయలుదేరుతున్నాను అనమాట. మా బాబాయ్ అయితే వచ్చారు నాకు తీసుకువెళ్ళటానికి. మా హస్బెండ్ అయితే రావట్లేదు, కొంచెం హెల్త్ దీనిలా ఉందని ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఇక్కడికి వచ్చాక ఇంకా అమ్మ, నేను, మా చెల్లి, వాళ్ళ అత్తయ్య అందరం కలిసి అయితే వెళ్తున్నాము. నాకు చాలా సరదా అనమాట ఇలా వెళ్ళడం అని అంటే. అలాగే ఒక మంచి లాగ్ మీకోసం కూడా మా శ్రీకాకుళంలో శ్రీముఖలింగం స్నానాలు చూపించాలనేసి ఈ లాగ్ కూడా అవుతుంది కదా అనేసి వెళ్తున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే ఆటో కట్టించారని అంటే ఇంకేదో ఆటో అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చాక చూసాక తెలిసింది నాకు లగేజ్ ఆటో అనేసి. ఇంకా తప్పదు కదా, ఇంకా మా అమ్మ నేనైతే కూర్చున్నాము.
జనాలు తీసుకుంటా ఫోటో. హాయ్, అయితే నిలబడిపోలా జనాలు.
బాబా చెప్పు చెప్పు
హాయ్, మిరపిల్లి వెళ్తాను, మిరపిల్లి మొకలింగము స్థానాలకి వెళ్తాను, శ్రీమొకలింగం స్థానాలు.
మళ్ళీ చెప్పు.
వీడియో అయితే చూస్తూనే ఉండండి. వీళ్ళందరితో కలిసి వెళ్తున్నాను కదా, నాకు బాగా ఫన్నీ అనిపించింది. సో ఎందుకంటే భలే కామెడీ చేస్తారు, భలే మాట్లాడతారు అనమాట. ఇక్కడ ఈవిడ వచ్చేసి వాళ్ళ పాప టవల్ తీసుకొని రావడం మర్చిపోయింది.
ఈ ఎండ జిగ్గుమని తగులుతుంది.
జనాలు చూడు ఇక్కడ భోజనాలు.
ఇద్దరు అక్క చెల్లెలు చక్కగా నిద్రలు అయిపోతున్నాయి.
ఇలా సరదాగా వీళ్ళందరితో ట్రావెలింగ్ చేస్తుండగా ఇంకా మధ్యలో వచ్చేసి భోజనాలు అయితే పెడుతున్నారనమాట. అంతే చాలామంది జనాలు అయితే వస్తూ ఉంటారనేసి ఇంకా వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు అయితే చేశారు. సో మేమైతే ఇక్కడ భోజనం అయితే చేయలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక చాలా దగ్గరలో అయితే భోజనాలు అయితే పెడతారు.
ఇంకా ఇక్కడ నుంచి అయితే జనాలు అయితే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇక్కడ చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, వీళ్ళందరూ కూడా శ్రీమొకలింగం స్నానాలకైతే వస్తున్నారు. సో మా వెనక సైడ్ ఉన్న వాళ్ళందరూ చూసారు కదా. ఇంకొంత దూరం వెళ్ళేసరికి అయితే ఇక్కడ మజ్జిగ అయితే వేస్తున్నారు.
కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించండి, ఎటువంటి తప్పులు కూడా ఉండవు. అన్న ప్రసాదం ఇది, మహాప్రసాదము, కృష్ణ ప్రసాదము కనుక ప్రసాదాన్ని స్వీకరించండి. స్వామివారికి 1:40 నుంచి మహాస్నానాన్ని ఆచరిస్తారు కనుక ఈ సమయానికి చాలా సమయం ఉన్నది కావున భగవంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి.
కృష్ణుడు
ఇంకొంచెం ముందుకు వచ్చాక ఇక్కడైతే కృష్ణుడి గుడి అయితే ఉన్నదన్నమాట. సో ఈ గుడి దగ్గర కూడా భోజనాలు అయితే పెడుతున్నారు వెళ్ళే వాళ్ళందరి కోసం. బట్ మేము ఇక్కడ కూడా ఇంకా ఆగలేదన్నమాట. ఇక్కడ చాలామంది ఇంకా ట్రాక్టర్ మీద కూర్చొని తినేస్తున్నారు. ఇక్కడ కూడా జనాలు ఎక్కువగానే ఉన్నారనేసి ఇంకొంచెం ముందుకైతే వచ్చాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఒక స్కూల్ అనమాట. ఈ స్కూల్లో వెళ్ళే వాళ్ళందరూ ఆటోలు కానీ లేదా వెహికల్స్ ఏవైనా సరే ఇంకా అక్కడే పెట్టమని చెప్తున్నారు. బైక్ మీద వెళ్ళే వాళ్ళకి లోపలికైతే ఎంట్రీ ఉంటుంది, కానీ ఇలా వెహికల్స్తో వెళ్ళే వాళ్ళకైతే లోపల వరకు కూడా ఎంట్రీ లేదంట. సో
నేను చాలా పట్టుకోలే వదిలే.
ఇలా వస్తుండగా వెళ్ళే వాళ్ళందరికీ దాహం తీర్చడానికి ఇక్కడ వాటర్ కూడా పెట్టారనమాట. ఒక ముసలావిడైతే ఈ సేవనైతే చేస్తుంది, మీరు చూసారు కదా. సో చాలామంది దాహంతో ఉంటారు కాబట్టి ఇంకా దాహం వేసే వాళ్ళందరూ వాటర్ అయితే తాగుతున్నారు.
జనాలే జనాలు, ఫాస్ట్ ఫాస్ట్ నడుస్తున్నారు అందరూ.
ఇంకొంచెం ముందుకు వచ్చాక ఇక్కడైతే భోజనాలు అయితే పెడతారనమాట. ప్రతి ఇయర్ కూడా ఇక్కడే భోజనాలు పెడతారు. ఇది వచ్చేసి ఒక తోట అనమాట. కొబ్బరి తోట, మామిడి తోటలు అన్నీ కలిసి ఉన్నాయి ఇక్కడైతే. సో ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ అయితే ఆకలితో ఉంది కాబట్టి ఇంకా ముందుకైతే ఫాస్ట్గా వెళ్తుంది. ఇక్కడ లైన్ చూసారా. ఇంకా మేమైతే లాస్ట్ ఇయర్ కూడా స్నానాలకు వచ్చేటప్పుడు ఇక్కడే భోజనాలు చేసామన్నమాట. ఇక్కడ వంటలు అయితే చాలా బాగా చేస్తారు.
ఇక్కడైతే భోజనాలు పెడుతున్నారు అనమాట. మేమందరం వచ్చాము, చాలా క్రౌడ్గా ఉంది. భోజనాలు చేస్తామంటే ఎక్కడెక్కడ ఊర్లో అందరూ ఇక్కడే ఉన్నారు కదా, చాలా మంది అనమాట ఇక్కడ భోజనాలు చేయడానికి వచ్చారనమాట. ఇక్కడ మధ్య మధ్యన కూడా చాలా దగ్గర అయితే భోజనాలు పెట్టారు. బట్ మేమైతే ఇక్కడ తోట కదా ఇది, ఇక్కడ చేస్తే బాగుంటది అనేసి ఇక్కడ ఆగామన్నమాట చేయడానికి. సో వీడియో చూస్తూనే ఉండండి, ఒక లైక్ అయితే అసలు మర్చిపోకండి. మనిషి ఒక దగ్గర ఉన్నామండి, మా అమ్మ వాళ్ళు ఒక దగ్గర ఉన్నారు, మేమైతే ఒక దగ్గర ఉన్నాము. ఇక్కడ తర్వాత కలవచ్చు అనేసి ఇంకా భోజనాలు అయితే బాగా ఆకలి వేస్తుంది కదా, ఎండ కూడా బాగా ఎక్కుతుంది ఈ రోజు అయితే.
అబ్బో చూసారు కదా, జనాలు అయితే మామూలుగా లేరు. ఇంతకీ భోజనాలు ఎవరు పెట్టిస్తున్నారు అనుకుంటున్నారా? నేను ప్రతి ఇయర్ వచ్చేటప్పుడు ఇక్కడ ఎందుకు భోజనాలు చేస్తానని చెప్పానో తెలుసా? సో ఈ భోజనాలు వచ్చేసి మా దొడ్డమ్మ వాళ్ళ ఊరు వాళ్ళు అందరు కలిసి అయితే పెడతారనమాట. ప్రతి ఇయర్ కూడా పెడతారు. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి ఎరపాడు అనమాట. సో ఆ ఊర్లో వాళ్ళు ఉండే వాళ్ళందరూ కూడా కలిసి ఇలా చక్కగా వెళ్ళి వచ్చే వాళ్ళందరికైతే భోజనాలు అయితే పెడతారు.
ఇంక మా పెద్దమ్మ కూతురు వీళ్ళందరూ వచ్చారు, కానీ ఎక్కడెక్కడో ఉన్నారనమాట. సో ఇక్కడే భోజనాలు పెట్టిన దగ్గర వాళ్ళు ఉన్నారు, బట్ నాకైతే కనిపించలేదు. కానీ వేరే వాళ్ళైతే చెప్పారు, మీ పెద్దమ్మ వాళ్ళు మీ పెద్దమ్మ కూతురు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనేసి. బట్ వాళ్ళు ఇంతమంది జనాల్లో ఎక్కడున్నారో కూడా నేను అంతగా వెతకలేదనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ముసలి వాళ్ళ వరకు కూడా అందరూ ఈ స్నానాలకైతే తప్పనిసరిగా వస్తారండి. ఎందుకో నాకు తెలీదు, శ్రీముఖలింగం స్నానాలంటే వాటి ప్రత్యేకత కూడా నాకు తెలీదు, బట్ చాలా మంచిది అంటారు కాబట్టి నేను కూడా వచ్చాను. ఇక్కడ ఇంకా భోజనం అయితే చేసాం కదా, నిజంగా కర్రీ అయితే చాలా బాగుంది. అదే మేము మాట్లాడుకుంటున్నాం ఇక్కడైతే, ఆ కూర అయితే చాలా బాగుంది అనేసి. అన్ని కూరలు అయితే కలిపేసి అయితే వండారు. వంకాయ, బంగాళదుంప, టమాటా, మిల్ మేకర్లు, నెక్స్ట్ ఇంకేమేమో కలిపారనమాట. కూర అయితే నిజంగా చాలా టేస్ట్గా ఉంది. ఇంక
సరిపోద్దులే, సరిపోద్దులే, కట్ చేసి మధ్య మధ్య కట్ చేసి.
ఇక్కడైతే ఇంక మా కొత్తూరు యూత్ బాయ్స్ అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా అమ్మ వాళ్ళ వీధి అనమాట, ఈ కుర్రాళ్ళందరిది కూడా. సో వాళ్ళైతే వీడియో తీస్తుంటే అలా నవ్వుతున్నారు.
నవ్వుకుంటారు నిజంగానే.
ఇంకా
భోజనాలు అయితే కడుపు ఫుల్గా చేస్తామండి, కడుపు ఫుల్గా భోజనం అయిపోయింది. ఇదిగో ఇక్కడ కూడా, ఇదిగో కొబ్బరి తోట, ఇక్కడ కానీ ఉన్నారు వాళ్ళు.
మా అమ్మ వాళ్ళకైతే ఎతుకుతున్నామండి. మా బాబాయ్ ఈలోగా ఫోన్ చేసి ఒక దగ్గర ఉన్నారు రమ్మని చెప్పారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. వీళ్ళందరూ ఇంకా భోజనాలకైతే పిలుస్తున్నారు వెళ్ళే వాళ్ళందరికీ కూడా.
వాళ్ళు ఒక దగ్గర, మేము ఒక దగ్గర అయితే అయిపోయామన్నమాట. భోజనాలకు వెళ్ళి లైన్ తప్పిపోయాము. సో అమ్మ వాళ్ళు వచ్చేటి ఇక్కడ కూర్చున్నారు, మేమైతే వచ్చామండి. బాగా క్రౌడ్గా ఉంది కదా జనాలతో, సో అందుకోసమే తప్పిపోయాము. మొత్తానికి ఒక దగ్గరికి వచ్చేసాము.
సో దగ్గరలో అయితే ఉన్నాము, దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా కూడా యాత్ర జరుగుతుంది. ఇక్కడ గాలి బొమ్మలు అయితే అమ్ముతున్నారు. ఇంకా శనగలు, ఖర్జూరం అలాంటివన్నీ అమ్ముతారనమాట. యాత్ర అంటే తెలిసిందే కదా అందరికీ కూడా. మీరు ఇక్కడ వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంతమంది జనాలు వచ్చారా అనేసి. చిన్న చిన్న చీమల లెక్క కనిపిస్తున్నారు ఇలా పైనుంచి చూస్తుంటే. సో చీమల గుంపు ఉంటుంది కదా, అట్లా ఉన్నారనమాట ఇక్కడ జనాలు అయితే. ఎంతమంది చూడండి, ఈ దేవుడి దర్శనానికి, ఈ దేవుడి స్నానాలకి ఎంతమంది జనాలు వచ్చారు. ఇంకా మేము ఒడ్డు పైన అయితే ఉన్నాము. కిందకి దిగేసరికి ఇంకా చాలా మంది జనాలు అయితే ఉన్నారనమాట. సో మేమైతే ఇంకా నెమ్మదిగా జారిపోతుంది కదా అక్కడైతే, సో అందుకోసమే నెమ్మదిగా దిగుతున్నాం. ఇంకా వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళు, చాలా దూరం నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. దేవుడిని అయితే ఇంకా తీసుకొని రాలేదనమాట. శ్రీముఖలింగంలో ఇంకా దేవుడిని ఊరేగించేసి ఇక్కడికైతే తీసుకొని వస్తారు. అంతవరకు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ జనాలు.
అందరూ ఎక్కడ ఉన్నారు?
మీరు గట్టుపైకి చూసినట్లయితే ఇంకా ఎంతమంది జనాలు ఏట్లోకి దిగుతున్నారు కదా. సో దేవుణ్ణి తెచ్చేసరికి అయితే వీళ్ళందరూ ఇంకా ఏట్లు అయితే రెడీగా ఉంటారు.
పట్టుకుంటాను గట్టిగా. నీటిలోకి అయితే వచ్చేసాము, ఏట్లోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి స్నానాలు అయితే ఇప్పుడు జరుగుతాయి. వస్తున్నారండి, చాలా మంది వస్తున్నారు. చూడండి మీరు ఎంత మంది అయితే ఉన్నారో, బాగా చాలా క్రౌడ్గా ఉంది ఇక్కడైతే. దేవుడు వచ్చి ముందు మేము మునిగేస్తున్నాం. చూడు, లేదు లేదు, నొక్కలేదు.
స్వాతి, పువ్వులు ఉన్నాయి దీంట్లో. సో ఒక తమలపాకులో పసుపు, కుంకుమ, అక్షంతాలు, పువ్వులు, నెక్స్ట్ అరటిపండు అయితే పట్టుకుని అయితే నిల్చున్నాము. అలాగే ఒక కాయిన్ కూడా పెట్టేసి పట్టుకున్నాం అనమాట, దేవుడు వస్తుందనేసి. దేవుడు అయితే మాకు దగ్గరలోనే ఉంది. ఇంకా శ్రీముఖలింగం నుంచి శివయ్యని అయితే తీసుకొని వచ్చేసారనమాట నందీశ్వరుడి పైన. సో ఇంకా దూరంలోనే ఉంది కదా, నేను జూమ్ చేసి అయితే మొబైల్ పైకి హ్యాండ్స్ పెట్టేసి మొబైల్ని జూమ్ చేసి తీస్తున్నాను. బట్ ఇక్కడ అంత క్లారిటీగా కనిపించలేదు, కానీ మీకు అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా దేవుడు. ఈ ఏరు మధ్యలో పచ్చని పందిరి అయితే వేస్తారనమాట కొబ్బరి కొమ్మలతోని. సో అక్కడికైతే దేవుడిని అయితే తీసుకొని వస్తున్నారు. ఇంకా ఏటి మధ్యలోనే ఉన్నదనమాట దేవుడు. సో అక్కడ లైట్గా ఇగోండి పందిరి అయితే కనిపిస్తుంది కదా, పందిరి దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసారు. నందీశ్వరుని పైన ఎంత చక్కగా తీసుకొని వస్తున్నారు కదా శివయ్యని. ఇంకా పచ్చని పందిరి దగ్గరికి తీసుకెళ్ళినాక అభిషేకాలు అయితే చేస్తారు. అభిషేకాలు చేసినాక స్నానాలు అయితే చేపిస్తారనమాట శివయ్యకి. సో అతనికి స్నానం చేపించిన వెంటనే ఇంకా అందరూ కూడా స్నానాలు అయితే చేస్తారనమాట, ఏట్లో మునుగుతారు. సో ఇక్కడ అరటిపళ్ళు అయితే అందరూ విసురుతున్నారు కదా, దేవుడికి స్నానాలు చేపించేటప్పుడు అయితే అరటిపళ్ళు వేస్తారనమాట. అలాగా చెప్పాను కదా మేము పట్టుకొని ఉన్నామనేసి. ఇంకా చాలా మంది అరటిపళ్ళు అయితే విసురుతున్నారు, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా.
భవానీ అక్క ఇక్కడ తాగు.
భవానీ, దేవుడికి ఉంచలేదు, అందరు ఇసేసారు.
శివయ్యకైతే ఏట్లో స్నానం చేయించారు. ఇంకా మేమందరం కూడా వచ్చే వాళ్ళందరం కూడా స్నానాలు అయితే చేస్తాము. మొబైల్ ఎంత జాగ్రత్తగా పట్టుకున్నానో తెలుసా, ఎందుకంటే చాలా భయం వేసింది, ఎక్కడ పడిపోద్దో ఏంటా అనేసి గట్టిగా పట్టుకొని వీడియోలు అయితే తీశాను. ఇంకా లాస్ట్లో మునిగేటప్పుడు మాత్రం అస్సలు వీడియో అయితే తీయలేదు. మా ఫ్రెండ్కి అయితే ఇప్పుడైతే ఇచ్చాను నేను. ఎవరికైనా ఫోన్ ఇచ్చి వీడియో తీయమనాలన్నా సరే నాకు భయం వేసింది అనమాట. ఎందుకంటే మనం పట్టుకున్నంత జాగ్రత్తగా అయితే పట్టుకోరు కదా. ఇక్కడ ఆల్రెడీ జనాలు అయితే గుంపులు గుంపులుగా స్నానాలు చేసి వెళ్ళిపోతున్నారు. నన్ను ఎక్కడ మట్టేస్తారేమో అనుకున్నాను. అంతమంది జనాల మధ్యన ఇంకా కూర్చుండిపోయి నేనైతే 2 మునుగులు మునిగేస్తాను అనమాట. నా తర్వాత మా ఫ్రెండ్ కూడా ఇంకా స్నానం చేస్తుంది. నాకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఒకరు మెసేజ్ పెట్టారనమాట, ఒకరు కామెంట్ అయితే పెట్టారు, ఫోన్ జాగ్రత్త అనేసి. నిజం,
భవానీ రా.
మేము స్నానాలు చేసిన వెనకతలే మా చిన్న మేనత్త వాళ్ళు, ఇంక మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చారనమాట. నేనైతే వాళ్ళకి చూడలేదు. ఇంకా వాళ్ళ తర్వాత చూసేటప్పటికైతే వెనక్కి తిరిగి ఫొటోస్ తీసుకునేసరికి వాళ్ళైతే నాకు కనిపించారు. సో దేవుడు స్నానం అయిపోయిన వెంటనే ఇంకా దూరం దూరం నుండి వచ్చే వాళ్ళందరూ కూడా 2 మునుగులు మునిగేసి పరిగెడుతున్నారనమాట. ఇంకా దగ్గర దగ్గర ఊర్లో ఉండే వాళ్ళు అందరం కూడా ఇలా ఇంకా కాసేపు ఏట్లోనే ఉన్నాము, సరదాగా ఉంటుందనేసి.
శివయ్య ఓం నమ శివాయ అంట ఆవిడ.
ఒక్కొక్కరిగా జనాలు అయితే ఒడ్డుకైతే చేరుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఇంకా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
వీడియోనే వీడియోనే చాలే నొక్కి మధ్యకి.
వెళ్ళే ముందు లాస్ట్లో కూడా కాసేపు ఒకరికొకరు నీళ్ళు ఇసురుకుంటూ కాసేపు అలాగే సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా ప్రతి 4 వైపులు చూసినా సరే జనాలు అయితే విపరీతంగా ఒడ్డుకైతే చేరుకుంటున్నారు. సో చూసారు కదా అక్కడ లాస్ట్లో ఎంతమంది వెళ్తున్నారో, ఇంకా ఇక్కడ కూడా వెళ్తున్నారనమాట. చిన్న పిల్లలకి తీసుకొచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి జనాల మధ్యలో. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒక ఆమె తప్పిపోయిందంట, చాలా ఏడ్చారు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే. మరి దొరికిందో లేదో మాకు తెలీదు, మేమైతే మా ఊరు వెళ్ళిపోయాము అప్పుడు.
రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా ఇంకా వెళ్ళే వాళ్ళందరికీ కూడా చల్లని మజ్జిగ అయితే నిమ్మకాయ పెట్టి మరీ ఇస్తున్నారనమాట. ఇక్కడ చిన్నపిల్లలు చూసారు, పాపం అనిపిస్తుంది వాళ్ళ దుక్కు చూస్తే. మేమైతే ఇంక మా ఆటోకి అయితే ఎక్కిపోయాము, మా లగేజ్ ఆటోకి అయితే ఎక్కిపోయాము. అసలు వెళ్ళేటప్పుడు అంతగా జనాలు అనిపించలేదు, కానీ వచ్చేటప్పుడు అయితే ఇన్ని ఆటోలు ఇంతమంది జనాలకైతే చూస్తున్నాను నేను. So thank you for watching అండి. Bye bye.